అందరికీ నమస్కారం. Adhyatmikaa Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే అద్భుతమైన ఆకాశ ఘటన గురించి మాట్లాడుకుందాం. సెప్టెంబర్ ఏడున జరగబోయే సంపూర్ణ చంద్రగ్రహణం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఈ సమయంలో పాటించవలసిన ముఖ్యమైన నియమాలు ఏమిటి? దీని వెనుక ఉన్న శాస్త్రీయ, ఆధ్యాత్మిక రహస్యాలు ఏమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు చూడండి. మరియు ఇలాంటి ఆధ్యాత్మిక, శాస్త్రీయ విషయాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయటం మర్చిపోవద్దు. గ్రహణ వివరాలు. పండితులు మరియు పంచాంగం ప్రకారం ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడున భాద్రపద పౌర్ణమి రోజున సంభవించనుంది. ఇది శతభిష మరియు పూర్వాభాద్ర నక్షత్రాలలో కుంభరాశిలో ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ గ్రహణం యొక్క ప్రభావాలను మరియు మనం తీసుకోవలసిన జాగ్రత్తలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముఖ్యమైన సమయాలు. ఈ గ్రహణం యొక్క ముఖ్యమైన సమయాలను ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ గ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు కొనసాగుతుంది. మొత్తం మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఉండే ఈ గ్రహణం భారతదేశంలో కూడా కనిపిస్తుంది. గ్రహణ ప్రారంభ సమయం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలు. గ్రహణం మధ్యకాలం రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలు. గ్రహణం మోక్షకాలం సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం. గ్రహణం పూర్తిగా ముగిసే సమయం సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున మూడు గంటల నలభై ఒక్క నిమిషం. పాటించవలసిన నియమాలు. ఈ గ్రహణం సమయంలో కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలని పండితులు సూచిస్తున్నారు. రాసులు మరియు నక్షత్రాలు. ఈ గ్రహణం ప్రభావం అన్ని రాసులపైనా ఉంటుంది. కానీ ముఖ్యంగా కుంభరాశి, కర్కాటకం మరియు మీనరాశివారు, అలాగే ధనిష్ట, పూర్వభాద్ర మరియు శ్రవణ నక్షత్రాల వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆహారం, నిద్ర. సాయంత్రం ఆరు గంటలలోపు ఆహారం తీసుకోవడం పూర్తి చెయ్యాలి. గ్రహణం ముగిసే వరకు ఆహారం, నీరు ముట్టుకోకపోవటమే మంచిది. అలాగే గ్రహణం సమయంలో నిద్రపోకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. గర్భిణీలు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లోనే ఉండి బయటకు రాకుండా ఉండటం శ్రేయస్కరం. ప్రయాణాలు మరియు పూజలు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటం, ప్రయాణాలు చేయటం, పూజా కార్యక్రమాలు వంటివి వాయిదా వేసుకోవాలి. స్నానాలు మరియు దేవాలయ దర్శనం. గ్రహణానికి ముందు పట్టు స్నానం, గ్రహణం తర్వాత విడుపు స్నానం చేయటం వల్ల గ్రహణ దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గ్రహణం పూర్తిగా ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని దీపారాధన చేసిన తర్వాత శివాలయం మరియు నవగ్రహాలను దర్శించుకోవాలి.
చేయవలసినవి మరియు దానాలు. ఈ సమయాన్ని మనం ఆధ్యాత్మిక సాధనలకు ఉపయోగించుకోవచ్చు. ఆధ్యాత్మిక సాధనలు. గ్రహణం సమయంలో జపం, ధ్యానం వంటివి చేయటం చాలా మంచిది. గ్రహణం ప్రారంభమయ్యే సమయానికి ముందే స్నానం చేసి జపాన్ని మొదలుపెట్టాలి. పూజలు, దానాలు. ఇంట్లోనే దుర్గాదేవిని పూజించటం, రాహు జపం చేయటం శ్రేయస్కరం. అలాగే గ్రహణదోష నివారణకు ఈ క్రింది వస్తువులను దానం చేయవచ్చు. ఒకటి ముప్పావు కిలోల మినపవంటపప్పు, ఒకటి ముప్పావు కిలోల బియ్యం, తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రం, వెండి సర్పం, వెండి చంద్రబింబం, స్వయం పాకం, భోజనానికి సరిపడా సరుకులు. ఈ గ్రహణం ప్రభావం సుమారు ఆరు నెలల వరకు ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తగా ఉండటం, భక్తితో దేవుణ్ణి ప్రార్థించటం చాలా ముఖ్యం. ఈ జాగ్రత్తలు పాటించటం వల్ల మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ సమాచారాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ధన్యవాదాలు.